ఈ దేహంలో ఉన్నటువంటి జీవుడికి శాస్త్రంలో ఉన్నటువంటి అన్ని స్వరూపాలు అమ్మవారి స్వరూపం అంటే బాగా ఇష్టం. ఇదే అందరూ పాటించాలి, ఇంక ఏది పాటించకూడదు అనేది శాస్త్ర విరుద్ధం. శాస్త్రంలో చెప్పబడింది, శివస్వరూపము చెప్పబడింది, విష్ణు స్వరూపము చెప్పబడింది, శక్తి స్వరూపము చెప్పబడింది. ఈ దేహంలో ఉన్నటువంటి నాకు అమ్మవారి స్వరూపం బాగా ఇష్టం. అదే మీకు శివుడు ఇష్టమై ఉండవచ్చు, మీకు గణపతి ఇష్టమై ఉండొచ్చు, మీకు అమ్మవారి ఇష్టమై ఉండవచ్చు. కానీ శాస్త్రం ఏం చెప్పబడింది? భగవత్ స్వరూపాలలో వేదం చెప్పినటువంటి స్వరూపాలు అన్నీ కూడా ఒక్కటే, మిగిలినటువంటివన్నీ కూడా అవైదికమైనటువంటి స్వరూపాలు, అవి వేద విరుద్ధము అని వెంకటేశ్వర స్వామి వారిని చూస్తూ వర్ణిస్తూ సప్తర్షుల వారు చేసినటువంటి స్తోత్రాన్ని ఒకసారి మనం విందాం. దానిలో ఉన్నటువంటి శ్లోకాలు సమయానుగుణంగా ఎంత చెప్పగలిగితే అంత చెప్పుకుందాం. మిగిలినది స్వామివారి అనుగ్రహం చేత ఎప్పుడు చెప్పించగలిగితే అప్పుడు చెప్పించుకుందాం. ఒకసారి శ్రద్ధాభక్తులతో మనం విందాం. ఎందుకయ్యా అంటే వారు ఈ స్తోత్రంలో బీజాక్షరి మంత్రాలని, వెంకటేశ్వర స్వామి వారి యొక్క బీజాక్షరి మంత్రాలను కూడా శ్లోక రూపంలో అందించారు. విన్నంత మాత్రం చేత, అది అన్నంత మాత్రం చేత స్వామివారి యొక్క మూల మంత్రాన్ని పఠించినటువంటి శక్తి లభిస్తుంది. కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి శరణాగతి స్తోత్రం దీని పేరు. అది సప్తర్షికృత వెంకటేశ్వర స్తోత్రం అని కూడా అంటారు. శేషాచలం సమాసాద్య కశ్యపాద్య మహర్షయః వెంకటేశం రమానాథం శరణం ప్రాపురంజసాత్. శేషాచలం సమాసాధ్య, శేషాచలం అనేటటువంటి గిరిపైన కశ్యపాది మహర్షులు వెంకటేశ రమానాథం, వెంకటేశ్వరుడైనటువంటి రమానాథుడు. ఎవరక్కడ ఉన్నది? వెంకటేశ్వరుడైన రమానాథుడు, వెంకటేశ్వర స్వామి వారే అని చెప్పినప్పటికీ కూడా ఆయన శక్తి స్వరూపుడు. హృదయ కమలంలో వ్యూహలక్ష్మి అమ్మతో కలిసి ఉన్నటువంటి వారు. ఇప్పుడు చెప్పండి, ఆయన పురుష స్వరూపమా స్త్రీ స్వరూపమా? స్త్రీ పురుష నపుంసక రూప అరూప రూపి అయినటువంటి భగవత్ స్వరూపం చెప్తున్నారు. శరణం ప్రాపురంజసాత్. రమానాథుడైనటువంటి వెంకటేశ్వర స్వామి కశ్యపాది మహర్షులందరూ కూడా నీకు శరణాగతి చేస్తున్నారయ్యా. కలి సంతాపతారణం ముఖ్యం స్తోత్రమేతత్ ప్రాప్యురంజతాత్ సప్తర్షి వాకృతం సాధ్యేత్ విష్ణుస్త్వాం ప్రతిసంధ్యయేత్. సప్తర్షులైనటువంటి వారు నిన్ను స్తోత్రం చేస్తున్నారయ్యా. ఎవరయ్యా సప్తర్షులు అని అంటే కశ్యప ఉవాచ, కశ్యప మహర్షి అంటున్నారు. కశ్యప మహర్షి ఏ భగవత్ స్వరూపాన్ని ఆరాధన చేస్తున్నారో ఇప్పుడు తెలిసిపోతుంది. కాది హ్రీం మంత్ర విద్యాయా ప్రాప్యైవ పరదేవతా కలో శ్రీ వెంకటేశాఖ్యం తమహం శరణం భజేత్. కాది హ్రీం విద్యాయాం ప్రాప్యైవ పరదేవత. పరదేవత అని ఎవరిని అంటూ ఉంటాం? సాక్షాత్తు జగన్మాతని, మణిద్వీప నివాసి అయినటువంటి జగన్మాతని పరదేవత అని అంటున్నాం. కానీ అక్కడ కశ్యప మహర్షి ఎక్కడ ఉన్నారు? తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ముందు ఉండి కాది హ్రీం శ్రీ విద్యాయాం పరదేవత. అయ్యా, నేను ఆరాధిస్తున్నటువంటి పరదేవతా స్వరూపిణి జగన్మాత ఇలా పురుష స్వరూపంలో నాకు దర్శనమిస్తోంది. కలో వెంకట నాయకస్య తమహం శరణం భజే. అక్కడ భేదభావం ఏం చూడడల్లా. కశ్యప మహర్షి అమ్మవారిగా వెంకటేశ్వర స్వామి వారిని చూస్తూ కలో వెంకట నాయక మాం శరణం భజే, నీ వెంకటేశ్వర స్వామిగా భజిస్తున్నాను, నా మనస్సుకి సాక్షాత్తు పరాశక్తి లలితా పరాభట్టారిగా మహాత్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తున్నావయ్యా కలో వెంకటనాయక శరణం భజే. ఇప్పుడు చెప్పండి, ప్రహ్లాదుడు ఎలాగైతే ఇందుగలడందు లేడని సందేహం వల్లదు అని త్రికరణ శుద్ధిగా ఎలా నమ్మాడు, సప్తర్షులు కూడా అలాగే చెప్పలే మనకి. సప్తర్షులు కూడా అలాగే బోధిస్తున్నారు. వెంకటేశ్వర స్వామిగా మాంసచక్షులు దర్శనమిస్తున్నారు అక్కడ స్వామి.